Bible Literature Ministry Anudina Dhyanamulu, April ఇరవై రెండు. అంశము అనుకూల బోధ. వాక్యము తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగుచేసుకుని సత్యమునకు చెవియ్యక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమి మీద పాపమనేది ఏదెను తోటలోని మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టు ఫలములాంటిది. అది చూపునకు రమ్యంగా అందంగా కనిపిస్తుంది. అందుకే మనుష్యులు పాపము చేయకుండా ఉండలేకపోతున్నారు. పాపము పోగొట్టుకోవడానికి దేవుని దగ్గరకు వస్తారు కాని పాపాన్ని మాత్రం వదిలిపెట్టలేరు. అటు దేవుడు శిక్షిస్తాడేమో అని భయపడుతూ ఇటు పాపాన్ని వదలలేక సతమతమవుతుంటారు. పాపము చేయవద్దు అని ఎవరైనా చెప్తే వారిమీద పగ పెంచుకుంటారు. అందుకే మనుష్యులు వారి స్వంత ఆలోచనలకు అనుకూలంగా బోధించే వారిని తమ కోసం ఏర్పాటు చేసుకుంటారని సుమారు రెండువేల సంవత్సరాల క్రితమే చెప్పబడింది. మనుష్యుల ఆలోచనలు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. కాలము మారుతూ ఉంటుందే కాని ఆలోచనలు మాత్రం మారడం లేదు. వారి దురాశలను ఖండించే వారిని ద్వేషిస్తూ సమర్థించే వారిని ప్రేమిస్తారు. ఇలాంటి వారి వల్లనే అబద్ధ బోధకులు తయారవుతుంటారు. ఏదైనా జబ్బు వస్తే వైద్యం తెలిసిన డాక్టరు దగ్గరకు వెళ్తే జబ్బు తగ్గడానికి మందులు ఇస్తాడు, జబ్బు తగ్గిపోతుంది. వైద్యం తెలియని డాక్టరు దగ్గరకు వెళ్తే జబ్బు ఏమిటో అర్థం కాక ఏవో మందులు ఇస్తే జబ్బు తగ్గకపోగా ముదిరి చేస్తారు. అలాగే వాక్యం తెలియని వారి దగ్గరకో లేదంటే మనకు అనుకూలంగా బోధించే వారి దగ్గరకో వెళ్తే మన పాపము కూడా ముదిరిపోతుంది. ఎవరైనా మన పాపాన్ని ఎత్తి చూపిస్తే దానిని సరిచేసుకుంటే మనకే మంచిది. అలా కాకుండా మనలో లోపాల్ని ఎత్తి చూపించేవారిని మనకు శత్రువులుగా భావించుకుంటే పాపమనే ఊబిలో కూరుకుపోతాము. రెండు తిమోతి నాలుగు రెండులో వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అన్న వాక్య ప్రకారం ప్రతి దైవజనుడు ఖండించి గద్దించి బుద్ధి చెప్పినప్పుడు వారిని గౌరవించి మన ప్రవర్తన మార్చుకోవడం వలన మనకు మేలు జరుగుతుంది. అలా కాకుండా మన దురాలోచనలకు అనుగుణంగా మన దురాశలను కొనసాగించుకోవడం కోసం మనకు అనుకూలమైన బోధకులను వెంబడిస్తే వారితో పాటు మనం కూడా నరక పాత్రులమవుతాము. వారు దేవుని సంబంధులు కాక అపవాది సంబంధులై తమ స్వలాభము కోసమే కల్పనా కథలు బోధిస్తారు.
వారు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. రెండు పేతురు రెండు మూడు. అలాంటి అబద్ధ బోధకుల వలన దేవుని పట్ల మనకున్న కొద్దిపాటి విశ్వాసం కూడా పోయి దేవునికి పూర్తిగా దూరమవుతాము. ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. రోమా మూడు ఇరవై మూడు. పాపమునకు జీతము మరణము కనుక ఆ పాపము యొక్క స్వరూప స్వభావాలను మనకు తెలియజేసే వారి మాట వినడం మనకు శ్రేయస్కరం. మన పాపములను ఖండించి గద్దించి బుద్ధి చెప్పేవారి సహవాసంలో మనం ఉండాలి. నీలో ఉన్న పాపమును నీకు తెలియజేసి నీ మేలు కోరుకునే సహవాసంలో ఉండటానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మా పాపములను ఖండించి గద్దించి బుద్ధి చెప్పు దైవజనుల సహవాసములో ఉండునట్లు నీ కృపను అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.